ఇక నుండి మిథునాకి దూరంగా ఉంటాను, మిథునాని ఎప్పటికీ కలవను అని చెప్పేసి అయితే హరివర్ధన్కి మాట ఇచ్చి దేవ బయటకు వచ్చేస్తూ ఉంటాడు. ఇంతలో చాలా బాధపడుతూ మిథునాకు దూరం అవుతున్నానని చెప్పి ఏడ్చుకుంటూ అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. మిథున స్పృహలోకి వచ్చి దేవా దేవా అని చెప్పేసి అయితే కలవరిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే మిథున స్పృహలోకి వచ్చింది అని చెప్పేసి అయితే పరిగెట్టుకుంటూ వచ్చి, అమ్మా మిథున నువ్వు స్పృహలోకి వచ్చావా, నీకు ఇప్పుడు బాగానే ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మిథున మాత్రం దేవా ఎక్కడ ఉన్నాడు నాన్న, నేను దేవాన్ని చూడాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున మాత్రం దేవా ఎక్కడ ఉన్నాడు నాన్న, దేవా కోసం అడుగుతుంటే నువ్వు ఏంటి ఏమీ మాట్లాడవు, అసలు దేవా ఎక్కడ ఉన్నాడు, నాకు చూడాలని ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం నాన్న ఏంటి దేవ కోసం అడుగుతూ ఉంటే ఏమీ సమాధానం చెప్పటం లేదు, దేవా ఇంతకీ ఎక్కడికి వెళ్ళాడు, నేను ఇక్కడే ఉన్నాను కదా, దేవా కూడా ఇక్కడే ఉండాలి కదా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. సరే దేవా ఎక్కడ ఉన్నాడో నేనే అక్కడికే వెళ్దామని చెప్పేసి అయితే అనుకుంటూ బెడ్ మీద నుండి లెగుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం అమ్మ మిథున ఎందుకు నువ్వు లెగుస్తున్నావు, వద్దు నువ్వు పడుకో అని చెప్పేసి అయితే నువ్వు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున మాత్రం నేను దేవాని కలవాలి నాన్న, దేవాని చూడాలి, అంతటి వరకు నేను ఇక్కడ ఉండలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే మిథున వైపు అలా చూస్తూ ఏమీ చెప్పలేక మౌనంగా ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో దేవ బయటికి వచ్చేసి మిథునాను తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు.